ప్రత్యేకంగా గుడి అంటూ ఉండదు. ఆకర్షణీయంగా దేవతామూర్తి కనిపించదు. గొప్పగా చెప్పుకోవడానికి ఆలయ ప్రాకారాలు ఉండవు. ఘనతను వివరించేందుకు విశాలమైన నిర్మాణాలు ఉండవు. ఉన్నదల్లా ఒకటే, నిలువెత్తు భక్తి, నిలువెత్తు బంగారం ఇస్తే కాపాడుతుందనే నమ్మకం. అమ్మలగన్న అమ్మ చల్లగా చూస్తుందనే భరోసా. అందుకనే ఎక్కడో ఉమ్మడి వరంగల్ జిల్లాలోని తాడ్వాయి మండలంలోని దట్టమైన చిలకలగుట్ట ప్రాంతంలో కొలువైన సమ్మక్క సారలమ్మకు ఇంతటి ఖ్యాతి. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఫిబ్రవరి నెలలో మహాజాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. దేశం నలుమూలల నుంచి భక్తులు సమ్మక్క సారలమ్మ దగ్గరికి వస్తుంటారు. గద్దెలపై ఉన్న అమ్మవారిని దర్శించుకొని పునీతులవుతుంటారు. సమ్మక్క సారలమ్మ జాతర సమయంలో పూజలు పూర్తి ఆదివాసీ సాంప్రదాయం ప్రకారం జరుగుతాయి. ఈ పూజలను సమ్మక్క వంశీయులు నిర్వహిస్తూ ఉంటారు. సమ్మక్క సారలమ్మ కొలువై ఉన్న భరిణెలను చిలకలగుట్ట నుంచి పూజారులు తీసుకొస్తుంటారు. ఆలపల్లి నుంచి పగిడిద్దరాజు పగిడెలను ఆరం వంశీయులు తీసుకొస్తూ ఉంటారు. సమ్మక్క ఆగమనానికి ముందు పగిడిద్దరాజు పగిడెను తీ ప్రతిష్ఠిస్తారు. ఆ తర్వాత రోజు సమ్మక్క గద్దెల మీదికి వస్తుంది. ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ తరహా సంస్కృతి ఉండదు. సమ్మక్క ఆగమనానికి సంకేతంగా ప్రకృతి కూడా పరవశిస్తుంది. ఆకాశం ఒక్కసారిగా మేఘావృతమవుతుంది. అప్పటిదాకా ఉన్న చలి వాతావరణం కాస్త గాంభీర్యంగా మారిపోతుంది. అయితే ఇంతటి క్రతువులు నిర్వహించే ఆదివాసీ ఎక్కడ కూడా తమ నిష్టను కోల్పోరు. పైగా నిత్యం సమ్మక్క నామస్మరణ చేస్తూ భక్తి పారవశ్యాన్ని ప్రదర్శిస్తుంటారు. అయితే సమ్మక్క నామస్మరణతో నిత్యం ఉండే మేడారం పూజారులు వరుసగా కనుమూయడం ఆందోళన కలిగిస్తుంది. ఒకరి వెనుక ఒకరు చనిపోతుండడం భక్తులను దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. ఇటీవల సమ్మక్క ప్రధాన పూజారి మల్లెల ముత్తయ్య కన్నుమూశారు. ఆయన చనిపోయి కొద్ది రోజులు కూడా కాక సారలను పూజారి కాక సంపత్ కూడా మృతి చెందాడు. ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలంలో ఊరట్టం గ్రామ పంచాయతీ పరిధిలోని కన్నెపల్లి గ్రామానికి చెందిన సంపత్ ఇటీవల అనారోగ్యానికి గురయ్యాడు. పలు ఆసుపత్రులలో చికిత్స పొందినప్పటికీ ఉపయోగం లేకుండా పోయింది. ఆరోగ్య పరిస్థితి విషమించి అతడు మృతి చెందాడు. ఇక ఇటీవల సమ్మక్క ప్రధాన పూజారి మల్లెల ముత్తయ్య కూడా అనారోగ్యంతో మృతి చెందాడు. వీరిద్దరి వయస్సు యాభై సంవత్సరాలు. అయితే అనారోగ్యంతో రోజుల వ్యవధిలోనే వీరిద్దరు మృతి చెందడం పట్ల గ్రామంలో విషాదం నెలకొంది. సంపత్, ముత్తయ్య నిత్యం సమ్మక్క సారలమ్మ నామస్మరణతో ఉంటారు. పూజలు కూడా నిష్ఠగా చేస్తారు. జాతర సమయంలో ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. లక్షల మంది భక్తులు వచ్చినప్పటికీ ఏమాత్రం నిగ్రహాన్ని కోల్పోరు. అలాంటి వ్యక్తులు రోజుల వ్యవధిలో చనిపోవడం బాధాకరంగా ఉంది. సమ్మక్క సారలమ్మ పూజలు అంటే ముత్తయ్య, సంపత్ మాత్రమే గుర్తుకు వచ్చేవారు. ఇప్పుడు వారు లేని లోటు ఖచ్చితంగా సమ్మక్క సారలమ్మలకు చేసే పూజలపై పడుతుంది. అయితే వారి స్థానాలలో ఇతరులను నియమించాలా అయితే ఎవరిని నియమిస్తారనేది ఆలయ కమిటీ నిర్ణయిస్తుందని ఊరట్టం గ్రామస్తులు చెప్తున్నారు. మరోవైపు వీరి మరణాల పట్ల గ్రామస్తులు రకరకాలుగా చర్చించుకుంటున్నారు. రోజుల వ్యవధిలో ఇద్దరు ప్ర ప్రధాన పూజారులు చనిపోవడం, ఇద్దరు కూడా అనారోగ్యానికి గురై చనిపోవడం తమను తీవ్రంగా కుంగదీస్తుందని గ్రామస్తులు అంటున్నారు. అయితే వీరి మరణానికి శాపం కారణమని విషయాన్ని కూడా కొట్టి పారేయలేమని వారు చెప్తున్నారు. గతంలో సమ్మక్క సారలమ్మ పూజారులు కూడా ఇలానే చనిపోయారని వారు గుర్తు చేస్తున్నారు. ఏదైనా శాపం వల్లే ఇలా జరుగుతుందని వారు అంటున్నారు.